ముప్పై సంవత్సరాల పాటు రూపాయి కూడా ఎలక్ట్రిసిటీ బిల్ పే చేయకుండా ఫ్రీగా కరెంట్ ని యూజ్ చేసుకోవడమే కాదు, రివర్స్ లో గవర్నమెంట్ మీకు మంత్లీ ఒక వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు రిటర్న్ లో ఇస్తే ఎలా ఉంటది? ఎక్సలెంట్ గా ఉంది కదా. అలాంటి ప్లాన్ ఒకటి ఉంది. ఇది central government scheme P M Surya Ghar Yojana అనమాట. దీంట్లో మీకు two kilo watt, three kilo watt, five kilo watt వరకు ఉంటుంది డొమెస్టిక్ లో. ఒకవేళ మీ టెర్రస్ మీద ఒక ట్వెల్వ్ బై ట్వెల్వ్ లేదంటే ఫోర్టీన్ బై ఫోర్టీన్ ఇలాంటి ప్లేస్ ఉంటే సరిపోతుంది. మాక్సిమం మీరు ఫైవ్ కిలో వాట్ వరకు కూడా పెట్టుకోవచ్చు, డిపెండింగ్ ఆన్ your requirement అనమాట. ఇక్కడ మనం చూస్తుంది ఫైవ్ కిలో వాట్ ప్లాంట్. వీళ్ళు యావరేజ్ గా మంత్లీ రెండు వందల ఇరవై యూనిట్లు యూజ్ చేస్తారు. అలాగే మాక్సిమం వెళ్తే నాలుగు వందల ముప్పై యూనిట్ల వరకు వెళ్తుంది. బట్ ఇది ఇన్స్టాల్ చేసి జస్ట్ ఇరవై రెండు రోజులే అవుతుంది. అప్పటికే మనకి ఐదు వందల ముప్పై యూనిట్ల వరకు జనరేట్ చేస్తుంది. అంటే వీళ్ళు ఇంకా సర్ప్లస్ లో ఉన్నారు. అంటే గవర్నమెంట్ వీళ్ళకి రివర్స్ లో డబ్బులు కూడా ఇవ్వాల్సిన సిచ్యువేషన్ అనమాట. సో ఎక్సలెంట్ గా ఉంది కదా. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, నార్మల్ సమ్మర్ సీజన్ లో బానే ఉంటుంది, రైనీ సీజన్ లో పరిస్థితి ఏంటంటే ఇక్కడ మనం యూజ్ చేస్తుంది ఎం టెన్ బైఫేషియల్ ప్యానల్స్ అనమాట. అంటే దీనికి రెండు వైపులా పవర్ జనరేట్ అవుతుంది. సన్ లైట్ చాలా తక్కువ ఉన్న కండిషన్ లో కూడా మనకి యావరేజ్ గా మంత్లీ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ వరకు జనరేట్ చేస్తుంది. ఇది ఫైవ్ కిలో వాట్ ప్లాంట్ అయితే, and depending on your capacity కూడా. సో ఎక్సలెంట్ గా ఉంది కదా. ఎందుకు ఇలా ట్రై చేయకూడదు? ఒకవేళ మీకు ఇంటి పైన ప్లేస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అది కాకుండా ఓన్లీ కోటి ఇళ్లకు మాత్రం వీళ్ళు సబ్సిడీ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు. కోటి ఇల్లు దాటిన తర్వాత సబ్సిడీ అయితే రాదు. అండ్ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ మీకు బ్రోచర్ రూపంలో వేస్తున్నాను. వీడు మా inter friend Naresh Reddy, excellent person. ఒకవేళ మీకు డీటెయిల్డ్ కావాలంటే, ఒకవేళ మీరు హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, వరంగల్, ఖమ్మం ఇలాంటి డిస్ట్రిక్ట్స్ లో ఉండి మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఇంకా బెటర్ గా కావాలంటే వాడిని కాంటాక్ట్ అవ్వండి, మీకు చాలా యూజ్ అవుతుందని చెప్తాను. ఇది ప్రమోషన్ కాదు, జస్ట్ మీకు యూజ్ అవుతుందని మాత్రమే షేర్ చేస్తున్నాను. చాలా బాగుంది కదా. అండ్ గుర్తుపెట్టుకోండి, మీరు మంత్లీ ఒక టూ టైమ్స్ మాత్రం వాటర్ తో కొంచెం క్లీన్ చేసుకోవాలి, లేకపోతే ఇలా డస్ట్ ఫామ్ అయిపోతుంది. అండ్ ఒకవేళ డస్ట్ ఉన్నా కానీ జనరేట్ అవుతుంది బాగానే, ఇంకొంచెం క్లీన్ చేసుకుంటే ఇంకొంచెం ఒకటి రెండు యూనిట్లు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మంత్లీ ఒక టూ టైమ్స్ మెయింటెనెన్స్ మాత్రం మీరు ఓన్ గా చేసుకోవాల్సి ఉంటుంది. జస్ట్ నీళ్లు కొడితే సరిపోతుంది అనమాట. ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా షేర్ చేయండి, చాలా మందికి ఇది యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి.